హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Esther. Welcome back to Esther's cooking style. ఈరోజు మన వీడియోలో టమాటో egg curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కర్రీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నా స్టైల్లో tomato egg curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసి హీట్ చేసుకుని అందులోనే పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. అందులోనే 2 బిర్యానీ ఆకులు, 2 మిరియాలు, 2 లవంగ మొగ్గలు వేసి వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు 1 కప్పు వరకు వేసి ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలను మాడిపోనివ్వకుండా కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడ్డాక అందులోనే 2 కరివేపాకు రెమ్మలు, 2 ఎండుమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకొని వేగనివ్వాలి. అవి వేగాక అందులోనే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చిని వేసుకొని వేగనివ్వాలి. అవన్నీ వేగేంత వరకు గరిటతో బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అవన్నీ బాగా వేగాక అందులోనే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ముందుగానే వీలైనంత వరకు సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలను తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని గరిటతో మొత్తం అంతా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఈ టమాటా egg curry కోసం మంచిగా పండిన టమాటాలు ఎర్రగా ఉన్నవి తీసుకున్నామంటే కర్రీ అనేది బాగా వస్తుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. పచ్చిగా ఉన్న టమాటాలను ఉపయోగించడం వల్ల టేస్ట్ అనేది మంచిగా రాదు. టమోటాలను బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు తక్కువ మంట మీద కర్రీని ఉడికించుకోవాలి. ఆ టైంలో కర్రీలో అర చెంచా ధనియాల పొడి, అర చెంచా వరకు వేయించిన జీలకర్ర పొడిని వేసి టమోటాలను నలిపినట్లుగా చేస్తూ గరిటతో బాగా కలియబెట్టుకోవాలి. దీనివలన కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా అవుతుంది. 2 సెకండ్ల పాటు కర్రీని అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఘాట్లు పెట్టేసుకొని ఈ కర్రీలో వేసుకోవాలి. ఈ విధంగా మనం ఉడికించుకున్న గుడ్లన్నిటికీ ఘాట్లు పెట్టేసుకొని మొత్తం అన్నిటినీ కర్రీలో వేసుకొని కలియబెట్టుకోవాలి.
ఎగ్స్ అన్నీ కర్రీలో కలిసిపోయే విధంగా గరిటెతో కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు వదిలేయాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను తీసుకొని మూత పెట్టేసి ఈ కర్రీని ఉడికించుకోవాలి. టమోటాలని ఎంత బాగా ఉడికించుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ కర్రీని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని అందులోనే ముందుగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీరను తీసుకొని వేసుకొని దించేయాలి. అంతేనండి, టమోటా egg curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. వెంటనే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలానే ఈ కర్రీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.